శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్టు ఈ విష్ణు సహస్రనామానికి అర్థం వివరించుకుంటున్నాం. అందులో నిన్నటి రోజుని తొంభై శ్లోకాల దాకా పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు తొంభై ఒకటి తొంభై రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకుంటున్నాం. భారభృత్కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమశ్రమణక్షామః సుపర్ణో వాయువాహనః. తర్వాత శ్లోకం ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితాదమః అపరాజిత సర్వసహో నియంత నియమో యమః. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థాన్ని వివరించుకుందాం. భారభృత్, ఇక్కడ మొదటి నామం ఇందులో ఈ శ్లోకంలో మొదటి నామం భారభృత్ అంటే ఆదిశేషుడి రూపంలో ఉండి ఈ భూభారాన్నంతా భరించేవాడు అని అర్థం అన్నమాట దీనికి. అంటే ఈ ముక్తుల యొక్క ఈ సంసార భారాలన్నింటినీ తొలగించి వాళ్ళ స్వరూపాన్ని ఆవిర్భవించేసి తనతో చేర్చుకోవడం కోసం వాళ్ళ భారం కూడా వహిస్తున్నాడనే మరొక అర్థం చెప్పుకోవచ్చు. భరించేవాడైతే భర్త అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ సమస్త సృష్టికి ఆ సృష్టికి తల్లి అయిన ఆ జగన్మాత, ఆ భరించేవాడు ఆ భగవానుడే కాబట్టి ఇక్కడ భర్త అని భారభృత్ అని చెప్తున్నాం. ఈ భూమి యొక్క భారాన్ని మోసేవాడు ఆదిశేషుడు కాబట్టి ఆ భారభృత్తు ఆ భగవానుడు ఇక్కడ ఆ విష్ణుదేవుడే ఆ సంకర్షణ రూపంలో అంటే ఆదిశేషు రూపంలో ఈ సమస్తాన్ని మోస్తున్నాడని ఆ విష్ణు పురాణంలో చెప్పిన వాక్యమే దీనికి ప్రమాణం. కాబట్టి భారాన్నంతా భరించేవాడు కనుక భారభృత్. తర్వాత నామం కథిత. ఇక్కడ వేల్పుల చేత కూడా గొప్పవాడని చెప్పబడ్డవాడు కనుక ఆ వేదాలన్నీ కూడా ఆయనే గొప్పవాడని కథిత అంటే చెప్పడం, ఆ చెప్పబడుతున్నాడని చెప్పడమే ఈ కథిత నామానికి అర్థం. అంటే శాస్త్రముల చేత చెప్పబడేవాడు, వాక్కులకు ఉత్తమముగా అర్థంగా ఉన్నవాడు అని అర్థం. కథిత అనగా పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ ఏ అవతారాలైతే వర్ణింపబడ్డాయో ఆ పుణ్యకథలో చెప్పబడేవాడు ఎవడో అతడే కనుక ఇక్కడ ఆ నామం కథిత అనే నామానికి ప్రసిద్ధుడు కనుక కథిత అని చెప్పబడ్డాడు. ఏ కథలయందు పుణ్యశ్లోకుడు అని హరి చెప్పబడుతున్నాడో ఆ కథలు పుణ్య కథలు అని చెప్పి అందరూ వింటూ ఉంటారు కదా, పెద్దలు అందరూ కూడా చెప్పబ వింటూ ఉంటారు, ఆకర్ణింతలు పెద్దలు అని చెప్పేసి ఆ పోతన భాగవతంలో చెప్పారండి. అందుకని కథిత అనే నామం ఇక్కడ సరిపోయిందనమాట. వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాల్లో ఆ పరమాత్మగా చెప్పబడినవాడు అంటే కథిత అంటే చెప్పబడినవాడు, గొప్పగా కీర్తింపబడినవాడు అన్న అర్థమే ఈ కథిత అనే ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఇంకా యోగి అంటే యోగము చేత పొందదగిన వాడని ఒక అర్థం. అంటే తన యందే తానే ఆత్మస్వరూపమైన ఆ సమాధానపరిచేవాడు, స్వాత్మను సమాధానపరిచే యోగిగా ఉన్నవాడు కనుక యోగి అని ఈ నామంలో చెప్తున్నారు. యుజ్యతే ఇది యోగ సహ అస్యాస్తితి యోగి. యోగం అనగా అఘటిత ఘటనా సామర్థ్యం అనమాట. అంటే చేయకూ చేయకూడని చేయలేనటువంటి వాటిని కూడా ఆ చేర్పించే శక్తి ఎవరికైతే ఉందో అది ఆయనకు ఉంది కనుక ఇక్కడ యోగి అని చెప్తున్నారు అనమాట. ఆ ఘ ఘటనా ఘటన సామర్థ్యం కలిగిన వాడని చెప్పడమే యోగి అని అర్థం అనమాట ఇక్కడ. ఇంకా బ్రహ్మజ్ఞాన శాస్త్రమైన యోగ శాస్త్రానికి కారణమైన వాడు కాబట్టి యోగి అయ్యాడు. యోగ స్థితికి కారణమైన వాడు కనుక యోగి అని చెప్పుకుంటున్నాం. ఆ దత్తాత్రేయుడు ఆ సనాతన యోగి రూపాన్ని పొంది ఉన్నాడు కనుక యోగి రాజా పరబ్రహ్మ అని చెప్తాం. ఇంకా యోగం అనగా సంయోగం, అంటే సమస్త పంచభూతాది తన్మాత్రలకి మనోబుద్ధి అహంకారాలు జీవులు బ్రహ్మమును కలిపి ఒక్కటిగా సృష్టించి కలిపి ఉంచేవాడు కాబట్టి యోగి లేక సంయోగి అని ఈ యోగి నామానికి అర్థంగా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా యోగి సహ అంటే ఇతరులకు యోగులను ఆ విఘ్నాలచే పీడింపబడుతూ ఉంటారు. ఇప్పుడు అలా ఉన్న ఆ యోగ భ్రష్టులు అవుతారు కొంతమంది. అట్టి యోగ భ్రష్టిత పొందిన వాళ్ళని అలా లేకుండా చేసి ఆ వాళ్ళకు కూడా యోగం వల్ల తన్ని చేరుకునేలాగా ఆ యోగం చక్కగా కుదిరే వాళ్ళలాగా వాళ్ళని కూడా యోగుల్లా చేసేవాడు కనుక యోగీశుడు అని చెప్పబడుతున్నాడు అనమాట. యోగీనాం ఈసహ యోగీసహ, యోగమునందు నె ఆ యోగాన్ని ఇచ్చేవాడు, నెరవేర్చేవాడు మన కోరిక అదనమాట. యోగ ఈసహ యోగ శాస్త్రానికి నాథుడు, యోగనాథుడైన వాడు దత్తాత్రేయుని కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, అలా అనమాట. యోగులకు నాథుడైన ఈశ్వరుడు అని చెప్పుకుంటున్నాం. అలాగే నరనారాయణులుగా అవతరించిన వాడు కూడాను. ఇంకా తాపసుల్లో యోగిగా నిష్ఠను ధరించి ఆ పరమశివుడు త్రయంబక సంయమనం సంయమినం అన్న ఆ కుమార సంభవంలో ఒక వాక్యం ఉంది, దాన్ని సూచితనమాట. అంటే యోగీశ్వరుడు అనగా నారాయణావతారుడకు ఆ శ్రీకృష్ణ పరమాత్మే అని చెప్పడం అనమాట. ఇంకా ఆఖరికి మనకి భగవద్గీతలో ఆఖరి శ్లోకంలో కూడా చెప్తారు కదండి, ఆఖరికి అదే చివరి శ్లోకం ఎత్ర యోగీశ్వర కృష్ణో అని చెప్తారు కదా, అందుకని యోగీశ్వరుడైన వాడే కృష్ణుడని ఆ శ్లోకం ద్వారా కూడా మనకు తెలుస్తుంది కనుక దీనికి మనకి భగవద్గీత వాక్యమే ప్రమాణం అనమాట. ఇంకా తర్వాత సర్వకామదః, సర్వాన్ కామాన్ సర్వదా దదాతీతి సర్వకామద అంటే మనకు అన్ని కోరికలను ఇచ్చేవాడు, తీర్చేవాడు. అన్ని కోరికలను ఎప్పుడూ ఆయన తీరుస్తూ ఉంటాడు కనుక సర్వకామద. మనం కోరుకున్న కోరికలన్నీ అది ధర్మబద్ధమై ఉంటే తప్పకుండా తీరుస్తాడు ఆయన. ఆ అధర్మ కోరికలు కోర్చుని మనకు తీర్చట్లేదని మనం అనుకోకూడదు. సర్వకామద అన్న నామానికి మన సమస్త ఫలములను ఇచ్చేవాడని అర్థం. సమస్త కోరికలను అనుగ్రహించేవాడు, అలాంటి ఫలప్రదాత ఆ పరమాత్ముడే కనుక సర్వకామదుడు అని ఈ నామంలో చెప్పబడుతున్నాడు. ఇక్కడ కోరికలంటే సంసార బంధాలను కలిగించే ఆ కోరికలని కాదు, యోగులు కోరుకునే మోక్షం, సిద్ధి దాన్ని ప్రసాదిస్తాడు, ఆ ఈశత్వాన్ని ఇస్తాడు. ఏ అష్టసిద్ధులు, ఆ ఈశత్వ వశిత్వాదులు, యోగాభ్యాస ఫలాలు అలాంటివి అనుగ్రహించేవాడు పరమాత్మ కనుక ఇక్కడ మనకి ఏమిటంటే దీనికి అన్నీ కూడా పతంజలి యోగ సూత్రవాక్యాలే ప్రమాణం. అలాగని మన కోరికలు తీర్చడని కాదండి, ముందే చెప్పాను కదా, ధర్మబద్ధమైన కోరికని తప్పకుండా తీర్చేవాడు అని చెప్పేసి ధర్మబద్ధమైన కామం కూడా తానే అని చెప్పి భగవద్గీతలో చెప్పిన వాక్యమే మనకి ప్రమాణం ఇక్కడ. తర్వాత నామం ఆశ్రమ అంటే ఆశ్రమములు కలిగిన సంసారారణ్యాలయందు తిరుగువారికి అందరికీ కూడా విశ్రామ స్థానాన్ని ఒసగేవాడు కనుక ఆశ్రమ అని అర్థం. అంటే యోగభ్రష్టులు, అనివాది సిద్ధులు వ్యామోహం నుండి నివృత్తులైనప్పుడు ఆ బ్రహ్మవిధులు ఇంట జన్మాన్ని ఇచ్చి ఆ విశ్రమింపజేస్తాడు అని చెప్పడం అనమాట. ఎందుకంటే ఇదేను మనకి భగవద్గీత ఆరో అధ్యాయం నలభై ఒక్క శ్లోకంలో చెప్తారా అండి. ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోపి జాయతే అని చక్కగా చెప్తాడండి. ఆ యోగభ్రష్టుడు ఆ బ్రహ్మవిధుల ఇంట్లో మళ్ళీ జన్మించి ఆ పూర్వజన్మలో కలిగిన బుద్ధిని యోగంగా మరలి పొంది అక్కడి నుంచి తాను కొనసాగిస్తాడు అని అర్థం అనమాట దానికి. ఇంకా తపస్సు చేసుకుని యోగి ఆ తపోనిష్టకై నిర్మించుకున్నట్టుదే ఒక ఆశ్రమము. అంటే ఆ యోగులకు ఆశ్రమమైనటిది ఆశ్రమము అని లెక్క అనమాట. ఇక్కడ సంసార కర్మబంధాల్లో చిక్కుకుని స్వర్గ నరకాలను అనుభవిస్తూ ఉన్న జీవులకు ఆ శ్రమను ఏదైతే పోగొట్టుందో అది ఆ శ్రమ. అంటే ఆ శ్రమను పోగొట్టేటువంటి వాడు కనుక ఇక్కడ ఆశ్రమ నామంతో చెప్పబడ్డాడు అని చెప్పడం అనమాట. ఇంకా శ్రమణ అంటే అజ్ఞానులందరినీ తప్పింపజేయవాడు అని అర్థం అండి. శ్రమణ అంటే యోగ భ్రష్టులచే పూర్వము ప్రారంభించిన యోగమును మరలా జన్మ ఎత్తి అభ్యసించేవాడని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ భగవద్గీత శ్లోకం కూడా చెప్పుకున్నాం కదా. ఇక్కడ బౌద్ధ భిక్షకులు యోగులను శ్రమణకులు అంటారు వాళ్ళని. అట్టి వారికి ఆశ్రయుడై ఉన్న ఆ బుద్ధదేవుడి స్వరూపంలో ఉన్నవాడు బుద్ధావతారంలోని శ్రమణ అని చెప్పారు. ఇంకా దశావతారాల్లో బుద్ధ భగవాన్ అవతారం తాల్చినట్టు ఆ పరమాత్మ కూడా శ్రీమన్నారాయణుడే అని చెప్పడమే ఇక్కడ ఒక అర్థం.
తర్వాత శ్రమపడి తపస్సు చేయువాడు గాన శ్రమణకుడు అనబడతాడు కనుక అలాంటి వాళ్ళకి ఆశ్రయమైన వాడు కూడా శ్రమణ అనే నామంతో ఇక్కడ పరమాత్మ చెప్పబడ్డాడు. క్షామ అంటే ప్రజలందరినీ నశింపజేయువాడు అని ఒక అర్థం అండి దీనికి. క్షమంతే అనే నేతి క్షామ అంటే తన ధ్యానంబున ప్రవర్తించేంతనే యోగ భ్రష్టులను కూడా ముక్తులుగా చేసేయగల శక్తుడు కనుక ఇక్కడ క్షామ అని ఒక అర్థం అండి. అంటే కృషించిన వాడు అనగా కరువు వంటి నిరాహార స్థితి, అప్పుడు ఉపవాసాలు చేసి తపస్సు చేస్తూ ఉంటాడు, అలాంటి వాడు అని కూడా ఒక అర్థం ఉందండి. కోరికలను నశింపజేస్తాడనే అర్థం కూడా ఒకటి ఉంది. ఆ క్షామము అన్న ఆ బ్రహ్మసూత్రం అర్థం చేత కృషింపచేయువాడు క్షామ అని చెప్పబడుతున్నాడు అనమాట. కాబట్టి మనలో ఉన్న కోరికలను నశింపచేయవాడు అని అర్థం తీసుకుంటే మనకు బాగుంటుంది. సుపర్ణ మేలైన వేదాలనే ఆకులు కలిగిన సంసారవృక్ష స్వరూపుడు కనుక సుపర్ణ. సుష్టు పారం నయతీతి సుపర్ణ. ఇక్కడ సమాధి దశ ఆ చేరుకున్న వాళ్ళకి సుముఖంగా ఆ తపస్సు యొక్క తీరం చేరుకునేట్లు చేసేవాడు కనుక సుపర్ణ. ఇక్కడ పర్ణం అంటే రెక్క అనే అర్థం కూడా ఉందండి. బంగారు రెక్కలు గల పక్షి రూపంలో ఉన్నవాడు పరమాత్మ అని ఒక అర్థం. ఎస్ సుపర్ణం యజుర్నామ చందోగాత్ర త్రివృశిరాహ అంటే ఆ మహాభారతంలో ఈ వాక్యం వల్ల ఓంకారం శిరస్సుగాను, వేద వేద ఛందస్సులు రెక్కలుగాను, తత్వమే రూపంగాను కల సుపర్ణుడు పరమాత్మయే. అంటే లేక జీవునికి అమృతమును తెచ్చు మోక్షప్రదుడే కనుక ఇక్కడ సుపర్ణ అని చెప్పారండి. సుపర్ణుడు అంటే గరుత్మంతుడు. అంటే సుపర్ణ పక్ష అంటే సుపర్ణం అనగా మంచి వర్ణంతో కూడిన రెక్కలు గల బంగారు పక్షి. అంటే సువర్ణం అనగా మంచి అక్షరములు గల నారాయణ మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. నారాయణ అష్టాక్షరి మంత్రంలో మొదటి నాలుగు అక్షరాలు కుడి రెక్కగాను, తర్వాత నాలుగు అక్షరాలు రెండో రెక్కగాను, అది బంగారు పక్షి సుపర్ణుడు అని చెప్పి ఒక నా ఈ నామానికి అర్థం కూడా ఉందండి. అంటే రెండు పక్షులు పిప్పల వృక్షాన్ని ఆశ్రయించి ఉన్నాయని, అందులో ఒకటి శాశ్వతమైంది, అది రెండవది పండ్లు తిని ఆనందించుతున్నట్టు ఈ జీవాత్మ మొదటిది పరమాత్మ ఆ రెండు పక్షులోని ఆ ఉపనిషత్తుల్లో ఆ వర్ణించిన ఆ పక్షే ఈ సుపర్ణుడు అని ఇక్కడ ఈ నామానికి మరొక అర్థం చెప్తారండి. వాయువాహన అంటే అంటే ఇంకా వాయువు అంటే గాలి లాంటి వేగం కలిగిన వాడు, అంటే గరుత్మంతుడు చక్కగా వాయువేగంగా వెళ్ళేవాడని కూడా అర్థం. ఇంకొకటి ఇంకో అర్థం చెప్పాలంటే ఆ ఆ భీతి వలన ఆయన యొక్క గాలి మన మీద వీస్తుంది, ఆ భక్తులను రక్షించడం, ఆ రక్షించడానికి వాయువేగంతో వస్తాడు, ఎక్కడికైనా కూడా వస్తాడని చెప్పడమే ఇక్కడ వాయువాహన. అంటే శరీరం నుండి ప్రాణాలని అనుసరించి నిష్క్రమించు ఆ జీవి రూపి యందు ఉండేవాడు పరమాత్ముడు, ఆయన వాయు రూపంలో ఉన్నాడని చెప్పడమే. అలాంటి వాయువాహన, ఇక్కడ గరుత్మంతుడు వాయు, ఆయన కూడా వాయువేగంతో ప్రయాణం చేసే వాహనం కలిగిన వాడని అర్థం మనం చెప్పుకుందాం, సరిపోతుంది అక్కడికి. తర్వాత తర్వాత శ్లోకం ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో నియంత నియమో యమః. ధనుర్ధర ధనస్సు ధరించినవాడు. శ్రీరామావతారంలో అలా ధనస్సు పట్టాడు కదండి, కోదండపాణి అని చెప్పుకుంటాం, అదనమాట, అదొక అర్థం. తర్వాత ఉపాసకులు విరోధులను నిరసించకుండా తానే ధనస్సు ధరించి ఉంటాడు అని వారొక అర్థం. ఇంకా క్షత్రియై ధార్యతే చాప నార్థ శబ్దో భవేదతి అని రామాయణం ఆదికాండలో చెప్పబడిందిటండి. ధనుర్ధర అనే నామానికి ధనస్సు ధరించిన వాడని రెండు రకమైన అర్థాలు చెప్పుకున్నాం, ఇక్కడ చెప్పబడ్డాయి. రామావతారంలో శ్రీరామచంద్రమూర్తి ఆ సీతా కళ్యాణం సమయంలో ఆ విరిచింది ఒక రుద్రధనస్సు, రుద్రుడు ధనస్సు కలిగిన వాడు ధన్వినే అను ఆ రుద్ర సూక్త ప్రమాణం వల్ల కూడా ధనస్సు ధరించిన వాడు రుద్రుడే. ఆ రెండవది విష్ణు ధనస్సు ధరించిన వాడు పరశురాముడు కనుక పరశురాముడు ధనుర్ధారుల పరంపరలో రెండో అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ రుద్ర విష్ణు ధనస్సులు రెండింటినీ ధరించి సంధించి అంటే ఎక్కుపెట్టి జయించింది శ్రీరామచంద్రమూర్తి కాబట్టి అది మూడో అర్థంగా కూడా మనం చెప్పుకోవచ్చు అండి. శ్రీరామ పరశురామ అవతారయందు ఆ శ్రీమన్నారాయణుడే శారంగమనే ధనుసును ధరించి ఉన్నాడు, అందుకని ధనుర్ధర అని ఆ నామం ఆయనకి సార్థక నామం అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ధనుర్వేద అంటే వేదం, ధనుస్సు, అది ధనుర్వేదం అనమాట. ఆ వేదం గురించి చెప్పింది. అంటే దాశరథి రూపంలో ఆ విలువిద్య నేర్చినవాడు. ధను విందస్థితి ధనుర్వేద, సుర నరేంద్రాదులకు ఆ ధనుర్విద్యాదులను లభించినట్లు ఆయా శాస్త్రములను ప్రవర్తించేలా చేసినవాడు కనుక ధనుర్వేద. ధనుర్విద్యకు అధిపతి అయిన వాడు కనుక ఆ రామాయణంలో వేద వేదాంగ తత్వజ్ఞం ధనుర్వేదేన నిష్ఠిత అని చెప్పడం వల్ల ఆ ధనుర్వేదమును అభ్యసించిన వాళ్ళలో శ్రేష్ఠుడైన శ్రీరామచంద్రుడు ఈ శ్రీమన్నారాయణుడే అని చెప్పడం అనమాట. రామ శస్త్రభృతాంవర అన్న మాట కూడా మనం ఒకటి వింటాం, ఇది భగవద్గీతలో ప్రమాణవాక్యం. దాన్ని అనుసరించి శస్త్రధారుల్లో ధనుర్ధారి అయిన వాడు ఆ శ్రీరామచంద్రుడే ధనుర్విదా కోవిదుడు అని చెప్పడమే ధనుర్వేద అనే నామానికి ఇంకొక అర్థంగా చెప్పుకోవచ్చు. తర్వాత నామం దండ. దమనం దమయితాం దండ, దండో దమయతాం అగ్ని అని భగవద్గీతలో చెప్పాడండి. శిక్ష చేయువారి శిక్షారూపమైన వాడిని కూడా నేనే అంటే దమ్య దామ్యతీతి దండ అంటే వేదధర్మములకు ఆ రక్షకులకు రాజుల మూలంగా దండిస్తూ ఉంటారు కదండి రాజులు. ఆ దండనీచితే దుష్టులను దండించేవాడు కూడా పరమాత్మ అని చెప్పడమే ఇక్కడ దండ. దండించువాడు లేక దండధరుడైన యమధర్మరాజు, ఎలాగైనా మనం అర్థం చెప్పుకోవచ్చు.
దండాయుధపాణిగా పళని క్షేత్రం వద్ద వెలిసిన సుబ్రహ్మణ్యుడు అని కూడా చెప్పుకోవచ్చు. దండక కమండలాలు ధరించిన వటువేషమున వచ్చిన వామనమూర్తిగా కూడా విష్ణు భగవానికి ఈ నామం సార్థకతగా దండ అని చెప్పుకోవచ్చు. తర్వాత నామం దమయిత. వైవస్వత నరేంద్రాది రూపేణ ప్రజా దమయతీతి దమయిత. అంటే యముడు రాజు మొదలగు యమధర్మరాజు మొదలగు రూపముల చేత ఒక రాజు అవ్వచ్చు లేకపోతే యముడు అవ్వచ్చు అనమాట. ఆ రూపముల చేత అధర్మపరులను శిక్షించేవాడుగా ఇక్కడ దమయితానామానికి అర్థం చెప్తున్నారు. తాను కూడా ధర్మరక్షణకై ఆ రావణాదులను దండించాడు, సంహరించాడు కదా, అది కూడా ఒక అర్థం. దుష్టులను దండించేవాడు, పా పాపాలు చేసినట్టు జీవులను దండం చేత దండించేవాడు, ఆ పాపకర్మల నుండి విముక్తి చేసేవాడు. కాబట్టి ఆ యమధర్మరాజు రూపంలో ఉండేవాడు కూడా ఇక్కడ దమయిత అనే నామానికి అర్థంగా మనం చెప్పుకోవచ్చు. దమహ దండింపదగని వారి యందు శిక్షారూపంగా ఉన్నవాడు దమహ. అంటే ఈ నామానికి ఆ దమహ అనగా న దమహ అదమహ అంటే తన్ను దండించేవారు లేకుండా ఉన్నాడు ఆయన, నిరంకుశంగా ఉంటాడు ఆయన. కాబట్టి దండో దమయితామస్మి అని భగవద్గీతలో చెప్పినప్పుడు చూసుకుంటే శిక్షించే వారిలో దండమును నేనే అని భగవంతుడు ఆ భగవద్గీతలో ఆ విభూతి యోగంలో చెప్పి ఉండడం వలన కాబట్టి దండ దమయత దమనము ఈ మూడింటికి కూడా భగవంతుడి అర్థంగా చక్కగా చెప్పడం ఆ అన్వయమే ఇక్కడ దమహ అనే నామానికి మనం చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత నామం అపరాజిత. ఇక్కడ శత్రువుల చేత ఓడింపబడినవాడు, అపజయమే లేనివాడు అన్నట్టు జయమే కానీ ఆయనకి అపజయం లేదు కనుక ఆయన అపరాజిత అనే నామంతో చెప్పబడుతున్నాడు. సర్వతోముఖంగా ఉన్నాడని చెప్పుకున్నాం కదా. తన ఆజ్ఞ చెల్లించటచే ఎచ్చట ఏ కాలంలో కూడా ఎవరి చేత అడ్డం లేనివాడు, అడ్డగింపబడినవాడు, ఎప్పుడూ ఓటమి లేనివాడు అని చెప్పి దీనికి అర్థం చెప్పుకుంటున్నామంట. అపరాజితాదేవిగా ఆ అమ్మవారిని చెప్పుకుంటున్నప్పుడు కూడా ఆ తల్లికి భర్త అనే అర్థం కూడా మరొకటి చెప్పుకోవచ్చు. సర్వ సహ అంటే పనులన్నీ చేయగల సమర్థుడు అని సర్వ సహ అంటే శత్రువులందరూ కూడా ఆయన ఓర్చుకునేవాడు. శత్రువులందరినీ ఎంత బాధలు వాళ్ళు పెడుతున్నా తాను ఓర్చుకుంటున్నాడు, ఎవరికి ఏ కష్టం రాకుండా చూస్తున్నాడు. కాబట్టి సర్వ సహ అంటే అందరినీ ఓర్చుకున్నాడు, భరించాడు అనమాట. అదనమాట సర్వం సహతే బిభర్తీతి సర్వసహ అంటే మందాధికారులు ఆరాధించు దేవతాంతరములను కూడా తన ఆజ్ఞచే భరించేవాడు, అంటే జీవులు చేయు సర్వపాపాలని సహించేవాడు సహ అన్న మాటకు అర్థం అనమాట. అనగా సర్వకర్మలందు కూడా తాను సమర్థుడు కనుక యోగ కర్మసు కౌశలం, ఇది కూడా గీతావాక్యమేనండి. కాబట్టి మనకి దీన్ని అర్థం చేసుకోవాలి. సర్వసహనామం ఆయనకి ఈ రకంగా ఇక్కడ నామంగా చెప్పారని. నియంత అందరినీ తమ తమ పనులలో పురికొల్పువాడు కనుక నియంత అయినవాడు కనుక నియంత నామం. వివిధ దేవతల్ని ఆశ్రయించే వాళ్ళకు ఆయే ఆయా దేవతల యందు భక్తి కలిగేటట్టు తానే చేస్తాడని చెప్పబడుతుంది కనుక అలాగ నియమించిన వాడు కనుక నియంత అయ్యాడు. ఆ విశ్వంలో సమస్త దేవతలను వాళ్ళ వాళ్ళ పనుల యందు ఆయనే నియమించాడు. విరాట్, సామ్రాట్, స్వరాట్ అలా మూడు అంశాల్లో ఉంటాడు. దేవతలను సృష్టించడం, వారిని ఆయా పదవుల్లో నిలబెట్టడం, ఎవరి పనులు వారు పనికి తగ్గినట్లుగా నిర్వహించేటట్లు శాసించడం, అనగా దేవతల్లో చక్రవర్తి అంటే చక్రమును దాల్చినవాడు ఆ విరాట్ పురుషుడు అని చెప్పడమే ఈ నామానికి అర్థం. తనతో సమానుడైన వాడు ఎవరూ లేడని చెప్తున్నాము అనమాట. మనకి ఆ భగవద్గీతలో కూడా ఆ విశ్వరూప సందర్శన యోగంలో కూడా చెప్తాడండి. నత్వసమో అత్యభ్యధిక అంటే నాతో సమమైన వాడు ఎవడు లేడు, నాకన్నా అధికమైన వాడు ఎవడు లేడని చెప్పడమే. అందుకని అందరినీ ఆయనే నియమిస్తాడు, నియంత్రించి ఉంచుతాడు కనుక నియంతానామం సరిపోయింది ఇక్కడ. తర్వాత నియమహ అంటే అందరు ఎందు నియమించు ఈతనికి పైన వేరొక నియంత లేడు, నియామకుడు లేడు అని చెప్పడమే ఇక్కడ ఆయన అనియముడు. అనియముడు అని చెప్పడమే ఇక్కడికి మనం నియంత నియమహ అని అర్థం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఇతనికి పైన వేరొక నియంత నియామకుడు లేనందుకున అనియముడు. ఆయా దేవతల మూలంగా వివిధ భక్తులకు ఆయువు భోగము మున్నగు వాటిని తానే ఇచ్చేవాడు. దేవతలను నియమించేవాడు, దేవతలను వారి వారి విధుల చేయుట కింద నియమించేవాడు, అనగా సర్వాంతర్యామిగా ఉన్నాడని చెప్పుకుంటున్నాం. అలాగే కేశోపనిషత్తులో అగ్ని దర్భలను కాల్చినట్టు, వాయువు ఎగరగొట్టినట్టు, జలం ముంచేస్తున్నట్లు, శక్తిని తానే ప్రసాదించినట్లు ఆ పంచభూతాలని నిరూపించి నియమించిన వాడు పరమాత్ముడే అని చెప్పడం అనమాట ఇక్కడ నియమహానదానికి. ఆ కృష్ణావతారంలో కూడా ఇంద్రుని శిక్షించి గోవర్ధన పర్వతాన్ని ఉద్ధరణలో ఆ తన బుద్ధితోటి ఆ ఇంద్రుని యథాస్థానం తిరిగి నియమించాడు. యథాస్థానంలో కనుక ఆయన్ని శిక్షించి ఆ గోవర్ధన పర్వతాన్ని తను ఎత్తి ఆ ఇంద్రుని గర్వం అణిచి యథాస్థానంలో నియమించిన వాడు కనుక ఇక్కడ నియమహ అన్న నామం ఆయనకి చెప్పబడుతుందనమాట. తర్వాత యమహ, యమహ ఇక్కడ యమహ యమహ అంటే మృత్యువు లేనివాడు, యోగమునకు అంగములైన యమ నియమములు కలవాడు. ఏంటంటే ఆయా ఫలనియామకులు యమాది దేవతలకు కూడా ప్రభువై ఉన్నాడు, రక్షిస్తున్నాడు అనమాట. సంయమనీపురమునకు పరిపాలకుడైన యమధర్మరాజు.
కొన్నిట్లోనూ యముడండ్రు నిన్ను ఆర్యులు సర్వభూతముల నియమింతు, నువ్వు అన్ని భూతాలను నియమిస్తావు కనుకే నిన్ను కొంతమంది యముడు అంటూ ఉంటారయ్యా ఆర్యులు అని కూడా ఓ చోట చెప్పబడింది. అంటే సావిత్రి సత్యవంతుల కథావృత్తాంతంలో పేర్కొన్నట్లు జీవులను నియమించేవాడు యము యముడు కనుక, అంటే యమనియమాది అష్టాంగ యోగాలతో యోగ సిద్ధి కలుగు చేయవాడు కనుక యమహ అనే నామం ఆయనకి చెప్పబడింది అనమాట. ఇక్కడికి ఇది అయిందండి. రేపు సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మపరాయణ అభిప్రాయ ప్రియార్హో అర్హ ప్రియకృత్ ప్రీతివర్ధన ఈ శ్లోకానికి రేపు అర్థం చెప్పుకుందామండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. శ్రీమన్నారాయణార్పణమస్తు.